శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. మైందుడు కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూత వేలాది జనం జయ విశ్వేశ్వర, జయ హనుమాన్ అని అరుస్తున్నారు. మైందుడికి ఈ దృశ్యం నమ్మ బుద్ధి కాలేదు. నిజంగా ఏంటి జరుగుతున్నది ఇది, ఎట్లా లేచా నేను అని, ఇది ఎలా సాధ్యం? లేచి నిలబడి కాశీనేలను కళ్ళకద్దుకొని డింగిలోంచి బయటకు దిగాడు మెల్లగా. చుట్టూతా ఉన్న జనాన్ని చూసి నాకేం జరిగింది చెప్పండి అన్నాడు. నేను ఒడ్డుకి ఎట్లా చేరా నేను, మీరెందుకు జయ జయధ్వనాలు చేస్తున్నారు మీరు అని అడిగాడు. అప్పుడు అక్కడ పెద్దలు ఇట్లా చెప్తున్నారు, మహాత్మా, నువ్వు దూరాన గంగానది మధ్యకి వచ్చేసరికి నీ పడవ మునిగిపోయే స్థితిలో ఉందని మేము గ్రహించాం. ఆ స్థితిలో నువ్వు తెప్పకర్రలు వదిలేసి ధ్యాననిష్ఠుడివై కూర్చోవటం మేము గమనించాం. దాన్ని మించిన ఆశ్చర్యం మాకు కనపడింది. ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం. అదేంటంటే, ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద కోతి గంగలోకి దూకింది. గబగబా ఈదుకుంటూ వెళ్ళి నీ డింగీ కింద చెయ్యి పెట్టి దాన్ని మునిగిపోకోకుండా నిలబెట్టింది. అప్పటికే సమాధిలోకి వెళ్ళిపోయినటువంటి నువ్వు తూలిపోతున్నావు. ఆ కోతి నిన్ను సరిగా కూర్చోబెట్టాలని చాలా ప్రయత్నం చేసింది. చివరికి ఇక లాభం లేదని రెండు చేతులతోనూ ఆ డింగీని పైకెత్తుకొని తన నెత్తిని పెట్టుకొని అలా నెత్తిని పెట్టుకుంది. అలా అట్లా కోతి ఒడ్డు దాకా నిన్ను తెచ్చేసి డింగీని జాగ్రత్తగా ఒడ్డు మీద దించి మొసలి జారిపోయినట్లుగా వెనక్కు నీళ్లలోకి జారిపోయింది. నిన్ను ఇలా ఆంజనేయ స్వామి స్వయంగా రక్షించేటువంటి ఈ అద్భుత దృశ్యాన్ని ఇన్ని వేల మంది చూసి మేమంతా ఆనందంతో జయకారాలు చేస్తున్నాం మైందవ అని అంటూ వివరణ చేశారట అక్కడ ఉండే జనమందరూ కూడా. అంటే పూర్ణమైనటువంటి భక్తితో స్వామినే నమ్మినటువంటి వాళ్ళు, ఏం జరిగినా కూడా నువ్వేనే అనే సాక్షితో ఉండేవాళ్ళు. మైందుడికి జరిగినంతే అందరికీ జరుగుతుంది కదా. జై గురుదత్త.